మీరు ఈవినింగ్ టైమ్ స్నాక్స్ తినడానికి ఎక్కడికెళ్తారు? బయటికి వెళ్తున్నారా? ఇంకా ఇప్పటి నుంచి మనం బయటికి వెళ్ళే పని లేదండి. ఎందుకంటే ఇంట్లోనే మనం సింపుల్‌గా, ఈజీగా రెసిపీస్ చేసుకుంటున్నాం కదా! ఇవాళ మన రెసిపీ వచ్చేసి పావ్ భాజీ. ఈ పావ్ భాజీ కోసం ముందు ఒక కుక్కర్ తీసుకొని అందులో తొక్క తీసిన ఒక ఆలూను, ఒక క్యారెట్, కొన్ని బఠానీలు వేసుకోండి. మీ దగ్గర ఫ్రెష్ ఉంటే వేసుకోండి, నా దగ్గర లేవు, అందుకే ఫ్రోజన్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ బటరు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు వేసి ఒక కప్పు నీళ్ళు తీసుకొని విజిల్‌కి పెట్టండి. ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతాయి. ఆవిరంతా పోయిన తర్వాత తీసి చూడండి. ఇన్ కేస్ మీకు ఒకవేళ ఆలు ఉడకకపోతే ఇంకొక విజిల్ ఉడికించండి, సరిపోతుంది. 3 విజిల్‌కి మ్యాక్సిమం ఉడికిపోతుంది. ఈ ఉడికిపోయిన వాటిని బాగా మెత్తగా మీ దగ్గర మ్యాషర్ ఉంటే మ్యాషర్‌తో మెత్తగా మెదుపుకోండి, లేదంటే పప్పు గిత్తున్నా సరిపోతుంది. తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో మరీ బటర్ వేసి కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఒక 2 స్పూన్స్. అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని చిన్నగా తరిగి పెట్టుకున్న 2 ఉల్లిగడ్డలు వేసుకోండి. ఈ రెసిపీకి ప్రతి ఐటము ఎంత చిన్నగా మనం తరుక్కుంటే రెసిపీ అంత తొందరగా అయిపోతుందన్నమాట. తర్వాత ఇందులో ఒక ఫుల్ క్యాప్సికము చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది బాగా పచ్చివాసన పోయిన తర్వాత పెద్దది ఒక టమోటా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. దీన్ని మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వండి. ఆయిల్ బాగా పైకి తేలాలన్నమాట. అలా బాగా మగ్గిన తర్వాత ముందుగానే మనం మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా క్యారెట్, ఆలు, అవన్నీ ఇందులో వేసుకోండి. నేను గిన్నె అది పట్టలేదు, అందుకే గిన్నె మార్చేసాను. మీరు ముందుగానే పెద్దది తీసుకొని పెట్టుకోండి. తర్వాత ఇంకా ఏమన్నా ఉన్నాయేమో అలా చూసుకొని ఒకసారి మ్యాష్ చేసేస్తే సరిపోతుంది. తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం వేసుకోండి. మనం కారం ఆల్రెడీ ఇందాక వేసుకున్నాం కదా, సో చూసేసుకోండి. ఉప్పు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. తర్వాత రెడీమేడ్ది ఇక్కడ పావు బాజీ మసాలా వేస్తున్నాను. 1.5 స్పూన్ సరిపోతుంది. ఈ రెసిపీలో బటర్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీ దగ్గర బటర్ లేకపోతే నెయ్యినైనా వేయండి, కానీ కంపల్సరీ వేయాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ బటర్ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే కొద్దిగా కసూరి మెంతి వేసుకోండి. ఇది కూడా కంపల్సరీ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది రెడీమేడ్దే అండి. వేసి బాగా మిక్స్ చేసుకోండి. చూసారా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. అలా ఉంటే ఇంకా మనకి సరిపోతుంది. ఇంకా దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనము పావును ప్రిపేర్ చేసుకోవాలన్నమాట.
ఇందాక మనం బాజీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో ఇప్పుడు పావు కోసం కొద్దిగా బటర్ వేసుకొని అందులో చిటికెడు పావు బాజీ మసాలా, తర్వాత బాజీ వేసుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకొని, ఇవి రెడీమేడ్ పావ్స్ అండి. మీరు ఇంట్లో చేసుకునే పాటైతే చేసుకోండి, లేదంటే సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి. ఇవన్నీ బాగా దాంట్లో బటర్లో ఫ్రై చేసుకున్న తర్వాత అటువైపు ఇటువైపు కాల్చి ఇంకా సర్వ్ చేసుకోవడమే. హాట్ హాట్గా సర్వ్ చేసుకొని తింటే అబ్బా! ఈ రెసిపీ కోసం మనం స్ట్రీట్ వరకు వెళ్ళి తినాల్సిన అవసరమే లేదండి. ఇంట్లోనే చాలా తొందరగా చేసుకోవచ్చు. ట్రస్ట్ మీ, నిజం చెప్తున్నా, అస్సలు మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. సూపర్గా వచ్చింది రెసిపీ అసలు. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.